తెలియని కానో ఎన్నో రోడ్ల మీదనో ఎన్నో కాడ ఫుట్పాత్ల కానో లేకపోతే హోటల్లోనో ఉన్నాం. తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి నేను ముఖ్యమంత్రి గారిని కలవాలి. ఇది సామాన్యుడి ప్రశ్న. ముఖ్యమంత్రి గారు కలిసే ఆలోచనలు ఉన్నదే కన్నా? ముఖ్యమంత్రి గారు పలానా టైంలో పలానా ఉంటాడు అనేది ఉన్నదా? మరి ఆ రోజు కేసీఆర్ని విమర్శిస్తారు కదా, మరి ఈరోజు మీ పని ఏంది? మీరు ఏం చేస్తున్నారు? మీరు అంతకంటే అధ్వానమైన పరిపాలన చేస్తున్నారు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అన్న బెటరు. మీరు రేవంత్ రెడ్డి పరిపాలన ఎంత ఘోరంగా ఉంది అంటే నక్కకు నాగలోకానికి ఆల్మోస్ట్ అదే ఉన్నది. నేను చెప్తున్నా కదా, మీది అసలు రేవ ముఖ్యమంత్రి గారిని సామాన్యమైన ప్రజలు కలిసే దిక్కు దివానా లేదండి. మొన్నటి వరకు నిన్నటి వరకు నిరుద్యోగులకు సంబంధించి ఆందోళన చేస్తే వాళ్ళని కలవడానికి అదేంది పిలగాలని పెట్టిళ్ళు, ఓ ఈ పిలగాలని పెట్టిళ్ళు. ఇక వాళ్ళు వాళ్ళు ఇక ముఖ్యమంత్రి జిరాక్సా మరి ఏంది ఇక వాళ్ళు ముఖ్యమంత్రిని కలవనీయరా? ఒక నిరుద్యోగులు విపక్షంగా ఉన్నప్పుడు తన ఇంటికి పిలుచుకొని మరి ఏది వాళ్ళు ఇచ్చే వినతి పత్రాలను తీసుకున్న ఇదే ముఖ్యమంత్రి ఇప్పుడు విలోమంటే మాత్రం కనీసం వాళ్ళనేది ఆ బల్మూరు వెంకటు, మానవతరాయ, శ్యామల కిరణ్ గీవులు ముగ్గురిని కూర్చోబెట్టి ఆ లక్ష్మిని వీళ్ళందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెట్టిండు. అరే ఇదెక్కడి పరిపాలన రా నాయన? ప్రజల కోసం ప్రజల చింతకు పరిపాలన రావాలి కానీ నువ్వు కనీసం నిరుద్యోగులను కలవకపోతివి, అంగన్వాడీ టీచర్లను కలవకపోతివి, లేకపోతే పూర్తి స్థాయిలో ఆ గ్రామాలలో ఉండే వేతనాలు రాలే పారిశుద్ధ కార్మికులను కలవకపోతేవి, అవుట్ సోర్సింగ్ సిబ్బందిని కలవకపోతే, నర్సులకు సంబంధించిన సమస్యల గురించి ఏది కలవకపోతే, టీచర్లకు సంబంధించి కదవల కలవకపోతేవి, ఇక ఎవరిని కలుస్తావు నువ్వు? ఆర్టీసీ విలీనం కేసీఆర్ గారు బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారు. ఏమైపోయింది? ఇట్లుంటుంది. నేను చెప్తున్నా కదా, పరిస్థితి అట్లా అయిపోయింది. సో ఈ తిరుగుబాటు బాహుటా ఏందనేది చూద్దాం. అయితే అవిశ్వాస పరీక్షలలో నెగ్గలేక చతికిలా పడుతున్న వైనం. ఆదిలాబాద్, మీర్పేట కార్పొరేషన్లలో బీఆర్ఎస్దే పైచేయి. కొత్తగా చేరిన ఎమ్మెల్యేలతో పార్టీకి చేటే. కుండబద్దలు కొట్టిన సీనియర్ నేత మధు యాష్కి, ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డికి చేదు అనుభవం. రోజు రోజుకు కాంగ్రెస్ కార్యకర్తలలో పెరుగుతున్న అసమ్మతి. ఏం జరిగింది అంటే ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కాంగ్రెస్ అధిష్టానం బీఆర్ఎస్ నేతలకు గాలం వేస్తుంది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలను, ఆరుగురు ఎమ్మెల్సీలను, ఎంతో మంది మండల గ్రామ స్థాయి లీడర్లను చేర్చుకుంది. అయితే ఈ చేరికలతో పార్టీ క్యాడర్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. బీఆర్ఎస్ నేతల రాకను వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. పదేళ్లు ఎవరిపై పోరాడామో వాళ్ళు ఇవాళ వాళ్ళతోనే కలిసి పనిచేయాలంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర నాయకత్వ నిర్ణయాన్ని బాహాటంగానే ఎదిరే వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరే వ్యతిరేకించకపోతే ఏం చేస్తారండి? ఆహా, వ్యతిరేకించకపోతే ఏం చేస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడో కష్టమో నష్టమో వాళ్ళ పార్టీని అధికారంలోకి తీసుకున్నారు. మీరు ఏం చేయాలంటే రేవంత్ రెడ్డి కండువా కప్పినా కూడా మీ నియోజకవర్గాలలో ఆ దరిదాపు పొలిమేరలకు కూడా రానియద్దు వీళ్ళను. పార్టీ మారిన వాళ్ళను, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళను అసలు పొలిమేర దరిదాపులకు కూడా మీరు రానియద్దండి. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది?
డైపర్ వేసుకున్న పోరగాని నుండి పండు ముసలాయన వరకు చెప్తాడు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది. సింపుల్గా మనం మాట్లాడుకోం, కాంగ్రెస్ పార్టీ ఏంటి ఏంటి ఇది సముద్రం. సముద్రంలోనే నాయకత్వం అద్భుతంగా ఉంది, వందలాది మంది లీడర్లు ఉన్నారు, రకరకాల మంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎందుకు చేర్చుకుంటున్నారు? అవసరమా వీళ్ళు మీకు? ఈ దొంగలంతా మీ పార్టీకి అవసరమా? కాంగ్రెస్ పార్టీకి అవసరమా? వీడు స్వార్థాల కోసం రాకపోతే ప్రజల కోసం వస్తున్నారా? బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి మీ పార్టీలోకి వస్తానంటే సిగ్గుచేటు కాదా ఇది? మీరు ఎందుకు రాణిస్తున్నారు? కార్యకర్తలలో తీవ్రమైన అసహనం వ్యక్తమవుతున్నదట రోజు రోజుకు. అరే వీళ్ళెందుకు వీళ్ళెందుకు వీళ్ళు ఎందుకు వస్తున్నారు? వీళ్ళ మీదనే కదా మనం పోరాటం చేసింది, వీళ్ళని ఎందుకు రాణిస్తున్నారు అనేది క్యాడర్ నిజమండి. వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు కొన్ని చోట్ల. మైపాల్ రెడ్డి పోయిండు, మైపాల్ రెడ్డి మీద ఎవడైతే పోరాటం చేసిండో, ఎవరి మీద అయితే కేసులైనో గావాళ్ళే మళ్ళా జైగొట్టాల్సిన పరిస్థితి వచ్చిందనేది పోయి ఆడ ఊకొని ఇంట్లో డోర్ వేసుకొని ఒక ఏడుపు కాదు, ఓ అట్లున్నది పరిస్థితి. కార్యకర్త నిజమేది, ఎవరి మీదైతే పోరాటం చేసిల్లో, ఎవరైతే మన మీద కేసులు పెట్టిల్లో వాళ్ళే పూర్తి స్థాయిలో వచ్చి పరిపాలన చేస్తున్నా అంటే ఎవడు ఊరుకుంటాడు? సో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో అసహనం అవుతున్నది నాయకత్వం మీద, లీడర్ల మీద. ఇక ఇంకొంతమంది ఎమ్మెల్యేలు అయితే మామూలుగా అసంతృప్తితో లేని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మీటింగ్ ఏ చల్ దొబ్బై అన్నట్టుగానే అసలు పట్టించుకుంటలేరు, కేర్ చేస్తలేరు. ఆ మీటింగ్ కూడా అటెండ్ కాని సందర్భాలు చాలాగా ఉన్నాయి. అరే నేను సీనియర్ ఎమ్మెల్యేను, పార్టీలో సీనియర్ నాయకుని, నన్ను కాదని నిన్న మొన్న వచ్చిన వాళ్ళకు మంత్రి పదవులు ఎట్లిస్తావు?